Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
Tollywood number 1 director SS Rajamouli career ఒక్కసారిగా మారిపోయింది. మగధీరకు ముందు వరకు కేవలం స్టార్ డైరెక్టర్ గా మాత్రమే ఉన్న రాజమౌళి మగధీర తర్వాత ఓ బ్రాండ్ గా మారిపోయాడు. అప్పటి నుండి రాజమౌళి సినిమా అంటే అందులో హీరో ఎవరు అన్న విషయాన్ని పక్కన పెట్టి కేవలం రాజమౌళి కోసమే సినిమాలు చూసేవాళ్ళు ఎక్కువయ్యారు. అదే రాజమౌళి బ్రాండ్ ను మరింతగా పెంచుతూ బాహుబలి తర్వాత ఇండియాలోనే బిగ్గెస్ట్ బ్రాండ్ ఇమేజ్ ను సొంతం చేసుకున్న డైరెక్టర్ గా మారిపోయాడు రాజమౌళి. ఇలాంటి సమయంలో రీసెంట్ గా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో టాలీవుడ్ హీరోల క్రేజ్ ని బట్టి సినిమా బిజినెస్లు జరుగుతుండడం ఇప్పటిదాకా జరిగింది, కానీ కేవలం దర్శకుడిని చూసి సినిమా ఆడటం కేవలం మీతోనే సాధ్యమైంది అంటూ వేసిన ప్రశ్నకు రాజమౌళి సమాధానం చెబుతూ తన వెనుక విజయాలు ఉన్నాయి కాబట్టి ఇలాంటివి జరుగుతున్నాయి, 1-2 ఫ్లాప్స్ ఇస్తే నా పరిస్థితి కూడా అందరిలానే మొదటికి వస్తుంది అని చమత్కరించాడట రాజమౌళి. ఇక తన కెరీర్ లో సింహాద్రి, ఛత్రపతి లాంటి సినిమాలు కేవలం స్టార్ వాల్యూ వల్లే ఆడాయని, తన వల్ల ఆడలేదని చెబుతున్నాడు ఈ దర్శక ధీరుడు. కాగా ప్రస్తుతం బాహుబలి హ్యూమంగస్ సక్సెస్ ను ఎంజాయ్ చేస్తున్న రాజమౌళి త్వరలోనే తన అప్కమింగ్ మూవీని రివీల్ చేయబోతున్నట్లు సమాచారం. మరి ఆ సినిమాలో హీరోగా నటించే హీరో ఎవరు అనేది ఇండస్ట్రీలో $1 మిలియన్ ప్రశ్నగా మారింది.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.